పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఇది నారాయణపురం బ్రిడ్జ్ అన్ఎక్స్పెక్టెడ్ కొలాప్స్ వల్ల స్థానికంగా ఇబ్బందులే కాకుండా ఇది వెస్ట్ గోదావరికి ముఖద్వారం అండి. ఇది దీనివల్ల ఆక్వా పరిశ్రమలకి, స్కూల్ బస్సులకి, అంబులెన్స్లకి, కార్లకి అన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి. ఇది గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే ఎమ్మెల్యే గారు ఇమీడియట్గా కలెక్టర్ గారితో మాట్లాడి ఇప్పుడే ఆర్ఎన్బిఈ గారిని, డిఈ గారిని వీళ్ళందరినీ టీంని పంపించారు. వాళ్ళు ఈ బ్రిడ్జ్ని ఇన్స్పెక్ట్ చేసి దీని లైఫ్ మోర్ దాన్ 100 ఇయర్స్ అవడం వల్ల ఈ గడ్డర్ సైడ్ని వీక్గా ఉన్నాయని చెప్పి టెంపరీ రిలీఫ్ కింద కొంత ఇమీడియట్ శాంక్షన్ చేయించి దీన్ని మీ చిన్న వెహికల్స్, అంబులెన్స్, స్కూల్ బస్సులు వెళ్ళేలాగా తయారు చేసి దీనికి ఆల్టర్నేటివ్గా tallapuram రోడ్ని heavy vehicles వెళ్ళేలాగా దానికి కూడా ప్రణాళికలు రెడీ చేశారు. ఈ ప్రణాళికలన్నీ తీసుకుని కలెక్టర్ గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారి దృష్టిలో ఎమ్మెల్యే గారు పెట్టి ఇమీడియట్గా దీనికి ఒక పరిష్కారం వచ్చేలాగా కృషి చేస్తున్నారు. వాతావరణ ప్రభావం వల్ల కొన్ని పనుల్లో ఆటంకం జరిగింది. ప్రజలందరూ కొంత ఇబ్బంది పడుతున్నారు. ఈ ఇబ్బందులన్నీ కూడా ఎమ్మెల్యే గారు మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, కలెక్టర్ గారికి వివరించి చెప్పి ఇమీడియట్గా దీన్ని సాల్వ్ అయ్యేలాగా చర్యలు తీసుకున్నారండి. త్వరలోనే ఒక 10 రోజుల్లోనే దీనికి శాశ్వత పరిష్కారం లభించబోతుందని తెలియజేస్తున్నాను.